హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మామిడి చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఆవకాయ చెట్టు చాలా బాగా కాసినాయి. చిన్న చెట్టు అండి అది. చిన్న చెట్టుకి చాలా కాయలు, అసలు ఆకులు కనిపిస్తున్నాయి కానీ కాయలు కనిపించట్లేదు. లోపలికి ఉన్నాయి కాయలు. అవి చూడండి చాలా బాగున్నాయి కదా. ఆవకాయ కాయ ఆవకాయ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కిందకు ఉన్నాయి, కింద నుంచి కోసేసుకోవచ్చు. ఇంటి దగ్గరే ఉంది చెట్టు, మా అమ్మమ్మ గారి ఇంటి దగ్గర. చాలా బాగుంది చిన్న ఆకు. ఈ కాయలు కోసి ఇప్పుడు ఆవకాయ పచ్చడి పెడతాను. కాయలు కోసి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా నీట్గా కడుక్కొని వాటర్తోని శుభ్రంగా నీట్గా తుడిచేసుకోవాలి. తుడుచుకుంటే చెమ్మ ఉండదు, చెమ్మ లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకుంటే అలాగా పచ్చడి పాడవదు. తర్వాత రెండు చెక్కలుగా కట్ చేసుకోవాలండి అవి మామిడి ముక్కలు. అలాగా అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక కాయకి 8 ముక్కలు అవుతుంది. కట్ చేసుకొని పొర జీడి తీసేయాలి. పచ్చడి కలిపినప్పుడు వీడియో తీయడం కుదరలేదండి, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. పచ్చడి ముందుగా కొంచెం ముక్కలు అయినాయి. కొంచెం ముక్కలకి 3 సార్లు కారం, తవుడు ఆవపిండి, తవుడేమో ఉప్పు కలిపాను. కలిపి అందులో కొన్ని ఆవు మెంతులు, అలాగే వెల్లుల్లి రేకలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అన్నీ కలుపుకొని అందులో ముక్కలు పొరిపి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. జాడీలోకి వేసుకొని అలా ఆయిల్ వేసుకుంటూ ముక్కలు వేసుకుంటూ వేసుకొని కలుపుకొని పెట్టాలి. మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మూడో రోజున తీసి మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకొని కలుపుకోవాలి. అలాగే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏది పడితే అది వేయకూడదండి. పప్పు నూనె లేదంటే వేరుశనగ నూనె మంచిది వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి పచ్చడి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ కూడా అవసరం లేదు, మనం ఉట్టి పచ్చడితో తినేయచ్చు. మనకు వర్షాకాలం వచ్చిందంటే ఇంక రోజు పచ్చళ్ళతో తినవచ్చు, మామూలుగా ఉండదు. మీకు నచ్చిందండి పచ్చడి? నచ్చితే ఒక లైక్ కొట్టండి.